नमामीशमीशाननिर्वाणरूपम् विभुं व्यापकं ब्रह्मवेदस्वरूपम् निजं निर्गुणं निर्विकल्पं निरीहम् चिदाकाशमाकाशवासं भजेऽहम्। निराकारमोङ्कारमूलं तुरीयम् गिराज्ञानगोतीतमीशं गिरीशम्। करालं महाकालकालं कृपालुम् गुणागार संसारपारं नतोऽहम्।
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా గొప్ప రోజు. యోగాంధ్ర అనేది చాలా గొప్ప ప్రోగ్రాం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రమంతా కూడా ఒక పండగలాగా నిర్వహిస్తున్నారు. ఈరోజు మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మన రాష్ట్రానికి రావడం, విశాఖపట్నంలో 5 లక్షల పైగా యోగా కార్యక్రమాలు చేసి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్ చేయడం అనేది ఒక గొప్ప విషయం. రికార్డ్స్ అనేది పక్కన పెడితే ఈ ప్రోగ్రాం ఇది సంకల్పం, గొప్ప సంకల్పంతో రాష్ట్రంలో మారుమూల గ్రామాల్లో కూడా ఈరోజు ప్రతి చోట కూడా Yogandhra ప్రోగ్రాం జరుగుతుంది. ఇదంతా కూడా మన ముఖ్యమంత్రి గారికి, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, ఇవన్నిటికీ కారకుడుగా ప్రపంచంలోనే యోగా అనేది ప్రతి ఒక్క దేశానికి కూడా తెలియజెప్పిన మన గౌరవనీయులు నరేంద్ర మోడీ గారికి పేరు పేరున మనమందరం కూడా ధన్యవాదాలు చెప్పాలి. ఈరోజు మన యోగా అనేది ఎన్నో ఏళ్ల నుంచి కూడా చేస్తున్న సాధన. ఇది మానసికంగా కానీ ఆరోగ్యంగా కానీ బాగా బాగా ఉత్సాహంగా ఉండే కార్యక్రమం. ప్రతి ఒక్కరు కూడా ఇది చేస్తే చాలా ఆరోగ్యంగా ఉంటారు. మనకి తెలిసి నరేంద్ర మోడీ గారు కానీ, అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆయన 75 సంవత్సరాల్లో కూడా రోజు యోగా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఆయన ఆరోగ్యంగా ఎన్ని గంటలుగానా పనిచేసే శక్తి ఆ యోగా ద్వారానే ఆయన పొందగలిగాడనేది నిజం.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా యూత్ కానీ పెద్దవాళ్ళు కానీ అందరం కూడా యోగా ఎప్పుడైతే మనం బాగా ప్రాక్టీస్ చేస్తామో, బాగా చేయగలుగుతామో, మన మానసికంగా కూడా మనం బలంగా ఉంటాం, దేన్నైనా కూడా ఎదుర్కొనే శక్తి వస్తుంది. ఖచ్చితంగా ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసిన ప్రధానమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి అందరికీ ప్రత్యేక మా కళ్యాణదుర్గ ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. జై హింద్.